TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
నేను అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం నుంచి నిర్విరామంగా, నిరంతరాయంగా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి బేసిక్ వర్క్ చేసుకుంటూ గత 7 నెలల నుంచి ఈ 4 ఉమ్మడి జిల్లాలు 42 నియోజకవర్గాల లోపల ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యలను ప్రత్యక్షంగా వెళ్ళి కలిసి అడిగి తెలుసుకుంటూ, ఉద్యోగుల సమస్యలను వింటూ, ప్రైవేటు ఉద్యోగులకు సంబంధించినటువంటి సాధక బాధకాలు, కష్టాలను వింటూ, సమగ్ర శిక్ష ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ గెస్ట్ ఫ్యాకల్టీలు, part time lecturers, part time teachers, advocate మిత్రులు, మెడికల్ రిప్రజెంటేటివ్స్, డాక్టర్స్, వెలుగు కార్యక్రమంలో పనిచేస్తున్నటువంటి employees, walkers, PET teachers, BEd అభ్యర్థులు, వీళ్ళందరినీ కూడా గత 7 నెలల నుంచి ఎక్కడా కూడా ఒక నిమిషం వేస్ట్ చేయకుండా ఈ 42 నియోజకవర్గాలు తిరిగి అందరినీ కలిసి వారి యొక్క సమస్యలను విని ఆ సమస్యలను ఎప్పటికప్పుడు నా వైపు నుంచి వివిధ వేదికల ద్వారా అడ్రస్ చేస్తూ, ప్రభుత్వం చేపట్టవలసినటువంటి కార్యక్రమాలను సూచిస్తూ, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, సమస్యలను వినండి అని చెప్పేసి చెప్తూ ఈ ప్రచార కార్యక్రమం అనేది ఈ రోజు వరకు కొనసాగింది. ఈ రోజుతో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగియబోతున్నది. మరి ఈ కాంటెక్స్లో నేను ఎక్కడికి వెళ్ళినా ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల యొక్క ప్రచారం గతంతో పోల్చితే మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త పంతాను తొక్కినటువంటి నేపథ్యం మీ అందరికీ తెలిసిందే. 2019 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల కేవలం 1,96,000 ఓట్ల ఎన్రోల్మెంట్ మాత్రమే జరిగింది. కానీ ఈసారి 3,50,000 వరకు ఓటర్ నమోదు కార్యక్రమం జరిగింది. మీరందరూ అంటే సుమారుగా 1,50,000 పైచిలుకు ఓట్లు నమోదయ్యాయి కొత్తగా. గత 7 మాసాల నుంచి నా కోసం నా కమిట్మెంట్ స్ట్రాంగ్గా ఉంది, ప్రసన్న హరికృష్ణ కౌన్సిల్లో ఉంటే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వానికి చేరవేయబడతాయి, విద్యా వ్యవస్థ బలోపేతానికి అవకాశం ఉంటుంది, మహిళా సాధికారతకు అవకాశం ఉంటుంది, గ్రంథాలయాలు ఒక కొత్త రూపుదాల్చే అవకాశం ఉంటుంది, BC, SC, ST study circles, minority study circles లోపల పనిచేసేటువంటి టీచర్ల యొక్క క్వాలిటీ పెరుగుతుంది అనేటువంటి నమ్మకంతో, అనే విశ్వాసంతో గత 7 నెలల నుంచి ఎన్రోల్మెంట్ సమయం లోపల 1200 మంది నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా స్టూడెంట్స్ శక్తి వంచన లేకుండా పనిచేసి 3,50,000 ఎన్రోల్మెంట్లకు గాను 1,53,196 ఎన్రోల్మెంట్స్ కేవలం ఒక టీముగా ఏర్పడి, ఒక కమిటీలుగా ఏర్పడి గ్రామ గ్రామాన, మండల మండలాన, జిల్లా కేంద్రం లోపల వారు పనిచేసినటువంటి నేపథ్యం నాకు తెలుసు. అంటే ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా జరగని విధంగా ఇంత భారీ స్థాయి లోపల ఎన్రోల్మెంటు టీం ప్రసన్న హరికృష్ణ వైపు నుంచి జరిగింది. మరి ఈ నేపథ్యంలో అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి ఇలా ఉంటుందా అని చెప్పేసి ప్రతి పట్టభద్రుడు ఆలోచన చేసే విధంగా నా యొక్క క్యాంపెయినింగ్ స్టైల్ అనేది ఆ విధంగా ఉంది. ప్రతి పట్టభద్రుని యొక్క గుండెను, వారి యొక్క హృదయాన్ని, వారి యొక్క మనస్సును నేను టచ్ చేసే ప్రయత్నం చేశాను. మరి అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, ఏం చేయగలరు, ఎలాంటి అంశాలపైన అవగాహన ఉంటే పట్టభద్రుల ఎమ్మెల్సీగా ప్రభుత్వానికి సరైన రీతి లోపల ఒక నిర్మాణాత్మకమైనటువంటి కోణం లోపల అడ్రస్ చేయగలరు ప్రభుత్వాన్ని అనేదాన్ని చాలా బలంగా నేను గ్రౌండ్ లోపలికి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేశాను. ఎందుకంటే గతం నుంచి ప్రస్తుతం వరకు జరిగినటువంటి 4 ఎన్నికల లోపల పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి అలంకారప్రాయంగా మారినటువంటి నేపథ్యం మీ అందరికీ తెలిసింది. మరి అది ఎట్టి పరిస్థితుల లోపల భవిష్యత్తులో జరగొద్దు. ఎందుకంటే సెక్రటేరియట్ గేటు ముందు గంటల తరబడి నిలబడి అపాయింట్మెంట్ కోసం వేచి చూస్తున్నటువంటి ఒక నిరుద్యోగి యొక్క గుండె చప్పుడు, ఆ బాధ నాకు తెలుసు. మరి ఉద్యోగిగా 15 సంవత్సరాలు ఉద్యోగ జీవితం అనుభవించినటువంటి వ్యక్తిగా, ఒక సిపిఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి ఉద్యోగిగా ఉద్యోగుల యొక్క బ్రతుకు చిత్రం పైన నాకు స్పష్టత, అవగాహన ఉన్నది. మరి ఇలాంటి కాంటెక్స్ట్ లోపల అసలు ఏ మాత్రం పట్టభద్రుల యొక్క సమస్యలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ లోపల ఉన్నారు. అంటే కేవలం డబ్బులు మాత్రమే, అంటే వందలు వేల కోట్లు ఉంటే మాత్రమే రాజకీయాలకు అర్హత, వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయొచ్చు, వాళ్ళు మాత్రమే రాజకీయాల లోపల నిలబడి గెలవచ్చు అనేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు మనం ఎందుకు టార్చ్ బేరర్ కావద్దు, మనం ఎందుకు ఒక బలమైనటువంటి ముందడుగు వేయొద్దు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో నా 19 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని కూడా నేను తృణప్రాయంగా పక్కన పెట్టి ఈ రాజకీయాల లోపలికి వచ్చాను. అంటే రాజకీయాలంటే డబ్బులు కావు, రాజకీయాలు అంటే మద్యం పంపిణీ కాదు, రాజకీయాలకు ఒక కొత్త భాష్యం తప్పనిసరిగా ప్రసన్న హరికృష్ణ వైపు నుండి చెప్పాలి అని ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి పట్టభద్రుని యొక్క గుండె చప్పుడును వినే ప్రయత్నం గత 7 నెలల నుంచి నేను చేసుకుంటూ వస్తున్నా. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏం చేయగలడు అనేటువంటి అంశాన్ని ప్రతి వ్యక్తికి చెప్పేటువంటి ప్రయత్నం నా వైపు నుంచి నేను చేశాను. మరి ఈ కాంటెక్స్లో రెండు ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో కేవలం డబ్బులను నమ్ముకొని వ్యవస్థలను నిర్వీర్యం చేయడం కోసం భవిష్యత్తు ఆశను చిగురిస్తున్నటువంటి భవిష్యత్తు ఆశను కంప్లీట్గా తెంచివేయడం కోసం వాళ్ళు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ లోపల ఉన్నారు. ఒకరేమో కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతి, మరొకరేమో ఒక పారిశ్రామికవేత్త. అసలు వీళ్లకు పట్టభద్రుల సమస్యలకి ఎప్పుడైనా వారి యొక్క జీవన గమనంలో, జీవన విధానంలో ఎప్పుడైనా పట్టభద్రుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నటువంటి నేపథ్యం వీరికి ఉందా? మరి ఎందుకు రాజకీయాలను కలుషితం చేయడానికి వస్తున్నారు? ఈరోజు డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. నేనందరి కూడా ఈ 4 ఉమ్మడి జిల్లాల పట్టభద్ర సోదరులందరి కూడా మీడియా ద్వారా ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి డబ్బుల రాజకీయాలకు స్వస్తి పలకండి. ఒక నికార్సైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి సమాజానికి ఎంతో సేవ చేయాలి అనుకుని ఒక ఉద్యోగాన్ని, అది కూడా సాదా సీదా ఉద్యోగం కాకుండా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి నేను మీ ముందుకు వచ్చాను. మీకందరికి కూడా నేను కలిశాను. అయినప్పటికీ చాలామంది నేను కలవలేకపోయాను. పరిధి పెద్దగా ఉండడం వల్ల కొన్ని ప్రాంతాలను కూడా నేను కవర్ చేయలేకపోయాను. కొంతమందిని ప్రత్యక్షంగా కలవలేకపోయాను. చాలామంది కూడా కాల్స్ చేస్తూ ఉన్నారు. క్యాంపెయిన్లో భాగంగా నేను చాలా కాల్స్ కూడా అటెండ్ చేయలేకపోతున్నాను ఈ 1 వీక్ 10 డేస్ నుంచి. కాబట్టి వాళ్ళందరూ కూడా అన్యదా భావించొద్దు. ఒక మంచి రాజకీయాల కోసం మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ మీ ముందుండి మాట్లాడుతూ ఉన్నాడు. డబ్బులు భవిష్యత్తు రాజకీయాలను ప్రభావితం చేయవు అని ఈసారి ఎన్నికల లోపల మనమందరం కలిసి నిరూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఇదే జరగకపోతే డబ్బులే ప్రభావితం చేస్తాయి, డబ్బులు మాత్రమే వ్యక్తిని గెలిపిస్తాయి అనే కాన్సెప్ట్ కనుక ఒకవేళ మనం ప్రమోట్ చేయగలిగితే, అంటే డబ్బులు తీసుకున్నటువంటి రాజకీయాలని మనం కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే ప్రసన్న హరికృష్ణ లాంటి కొన్ని వేల మంది ప్రసన్న హరికృష్ణలు భవిష్యత్తు లోపల మొగ్గ దశలోనే తుంచివేయబడతారు.
రాజకీయాల లోపలికి రావాలి, సమాజానికి ఏదైనా కొంత సేవ చేయాలి అనేటువంటి తపన ఉన్నటువంటి కొన్ని వేలాది మంది యువతకు మొదటి అడుగులోనే కంప్లీట్గా ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ తెలంగాణ రాష్ట్ర యువతకు, విద్యావంతులకు, మేధావులకు, అడ్వకేట్లకు, డాక్టర్లకు, మెడికల్ రిప్రజెంటేటివ్, టీజీఓ, టీఎన్జిఓ మిత్రులకు, మిగతా అన్ని సంఘాలకు సంబంధించినటువంటి మిత్రులకు, తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులకు ఇక్కడ నుంచి ఒకే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, భవిష్యత్తు లోపల రాజకీయాల లోపలికి వచ్చి మార్చాలి అనేటువంటి తపన ఉన్నటువంటి వాళ్ళకి ప్రసన్న హరికృష్ణ ఒక ఎగ్జాంపుల్గా కావాలి అన్నప్పుడు తప్పనిసరిగా మీ అందరి యొక్క ఆశీర్వాదం ప్రసన్న హరికృష్ణకు ఉండాలి అని చెప్పేసి ఈ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని నేను శిరస్సు వంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఒకవేళ ప్రసన్న హరికృష్ణ గెలుపు ఈ డబ్బులతో అడ్డుకట్ట గనక వేస్తే భవిష్యత్తు ఆశ ఉండదు అండి. అసలు భవిష్యత్తు లోపలికి ఇంకెందుకు రాజకీయాల లోపలికి రావాలి అనేటువంటి ఒక పాజిటివ్ వైబే యువత లోపల ఉండదు. మరి భవిష్యత్ తెలంగాణ సమాజాన్ని ఒక వైబ్రెంట్ తెలంగాణగా, ఒక స్పోర్ట్స్ తెలంగాణగా, ఒక పాజిటివ్ తెలంగాణగా, ఒక స్కిల్ఫుల్ తెలంగాణగా మనం మార్చాలి అంటే తప్పనిసరిగా ప్రసన్న హరికృష్ణ యొక్క గెలుపు తెలంగాణ భవిష్యత్ రాజకీయ ముఖ చిత్రాన్ని ఏ మాత్రం మార్చుతుంది, మార్చబోతుంది, అందులో ఏ మాత్రం డీవియేషన్, డిస్ట్రాక్షన్ లేదు అని చెప్పేసి ఈ 4 ఉమ్మడి జిల్లాల పట్టభద్ర మిత్రులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కోణం లోపల నా పైన దుష్ప్రచారం, విష ప్రచారం, ఒక బీసీ బిడ్డగా మిగతా అన్ని రాజకీయ పార్టీలు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ తమ క్యాండిడేట్ను అనౌన్స్ చేయలేదు, పోటీలో లేదు. సిపిఎం పార్టీ పోటీలో లేదు, ఆమ్ ఆద్మీ పార్టీ పోటీలో లేదు. సో మిగతా ఏ రాజకీయ పార్టీలైనా కూడా దయచేసి ఒక బీసీ బిడ్డ మీ ముందుకొచ్చాడు. రెండు ప్రధానమైనటువంటి కేంద్రం లోపల, రాష్ట్రం లోపల అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో ఢీకొంటున్నాడు, వారికి సవాలుగా మారాడు, వాళ్ళకు ఛాలెంజ్ విసురుతున్నాడు. ఒక విద్యావంతుని తప్పనిసరిగా కౌన్సిల్కు పంపించాలి అని చెప్పేసి, అందులో మీ అందరి యొక్క మద్దతు ఉండాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని, ఆమ్ ఆద్మీ పార్టీని, అదేవిధంగా సిపిఎం పార్టీని, మిగతా రాజకీయ పార్టీలందరినీ కూడా ఈ వేదిక ద్వారా మీ మద్దతుని కోరడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి అన్ని రకాల కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలకు ఈ వేదిక ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా అన్ని ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల మిత్రులందరికీ కూడా, రాష్ట్ర బాధ్యులందరికీ కూడా ఈ వేదిక ద్వారా నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒక మంచి సమాజం కోసం ఒక త్యాగం తప్పనిసరిగా భవిష్యత్ రిఫ్లెక్షన్కు లోను కావాలి. దాని మొగ్గ దశలోనే తుంచివేయకండి. ఎందుకంటే ఈ గుండె 7 నెలలుగా అలసిపోయిందండి. గుండె కంప్లీట్గా అలసిపోయింది. భవిష్యత్తు రాజకీయాలను మార్చబోవడానికి గుండె వచ్చింది. తప్పనిసరిగా ఈ గుండెను ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఓటుతో నేను రాజకీయాల లోపలికి వచ్చాను. ఇప్పటి వరకు గత 7 నెలలుగా ఎక్కడా కూడా ఒక రూపాయి పంచకుండా, ఎక్కడా కూడా మద్యం బాటిల్లా సరఫరా చేయకుండా ఆ కమిట్మెంట్తో నేను కంప్లీట్గా ఈ రోజు వరకు నేను నా ప్రచారంలో భాగంగా ఉన్నాను. మరి భవిష్యత్తు లోపల కూడా రేపు రాబోయే 2-3 నెలల కాలంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. రేపు ప్రసన్న హరికృష్ణ గెలుపు భవిష్యత్తు లోపల రాబోయేటువంటి రాజకీయాల లోపల ఏ యువతనైతే డబ్బులు లేకుండా రాజకీయాల లోపలికి వచ్చి గెలవాలి అనేటువంటి సంకల్పం ఎవరికైతే ఉంటుందో అది ప్రసన్న హరికృష్ణ అడుగుతోనే పడాలి అని చెప్పేసి యువతకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరందరూ సర్పంచులు కావాలి, మీరందరూ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావాలి. రూపాయి ఖర్చు లేకుండా కేవలం మీ ప్రచార ఖర్చుకు తప్ప, మీ భోజన ఖర్చులకు, మీ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్కు తప్ప ఒక రూపాయి కూడా ప్రలోభాలకు లోను చేయనటువంటి తీరులో మందు, మద్యం ఏదైతే మనీ ఏదైతే ఉందో దానికి ఏ మాత్రం తావివ్వకుండా భవిష్యత్తు రాజకీయాలు ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. మరి ఈ 3,50,000 మంది ఓటర్లలో సుమారుగా 1,20,000 మంది మహిళా ఓటర్స్ ఉన్నారు. మరి మహిళా ఓటర్లందరికీ కూడా, నా సోదరిమణులందరికీ కూడా ఈ వేదిక నుంచి నేను ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా ఇప్పటి వరకు చరిత్రలో ఎవరు కూడా ఈవెన్ ప్రధాన రాజకీయ పార్టీలు అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్స్ లోపల కూడా మహిళా సాధికారత గురించి కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. కానీ ప్రసన్న హరికృష్ణ పేరులోనే సగం పేరును నా భార్య పేరు నుండి పెట్టుకోవడం జరిగింది. ఆ గౌరవం, ఆ రెస్పెక్ట్ మహిళల పట్ల నాకుంటుంది. కాబట్టి నా మేనిఫెస్టో లోపల నేను చాలా సమావేశాలకు ఇప్పటి వరకు అటెండ్ అయ్యాను. ఎక్కడికి వెళ్ళినా మహిళలు తప్పనిసరిగా ఆకాశంలో సగం, అవకాశాలలో సగం అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. మహిళలు 4 గోడలు ఉన్నటువంటి కిచెన్ గదికి మాత్రం పరిమితం కావద్దు అని చెప్తూ వచ్చారు.
ఒకవేళ రేపటి భవిష్యత్ తెలంగాణ లోపల మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా, విద్యాపరంగా, రాజకీయంగా కూడా ముందుండాలి. ఆ ముందుండడం లోపల ప్రసన్న హరికృష్ణ వెన్ను దన్నుగా నిలబడతాడు అని చెప్పేసి కూడా నేను మహిళా సోదరి మనందరికీ కూడా ప్రతి వేదిక నుంచి నేను చెప్పుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థకు సంబంధించి నేను బేసిక్గా ఒక టీచర్ కాబట్టి విద్యా వ్యవస్థ బలోపేతం కోసం నా యొక్క విజన్ ఏదైతే విద్యా వ్యవస్థకు సంబంధించి ఉందో దాన్ని కూడా నేను ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేశాను. నా మేనిఫెస్టోను ఎక్కడా లేని విధంగా ఒక పూర్తి స్థాయి లోపల బాండ్ పేపర్ పైన నేను 8 హామీలతో, 8 అంశాలతో ఒక బాండ్ పేపర్ను కూడా మొన్న పట్టభద్రుల సింహగర్జన సభ లోపల రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డను ఓడించాలి అని చెప్పేసి స్వయాన ఎప్పుడు లేని విధంగా, ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రం లోపల ముఖ్యమంత్రి గారే ఇక్కడికి వచ్చి సమావేశాలు అటెండ్ అయినటువంటి నేపథ్యం మీ అందరికీ తెలిసింది. నేను మొన్న సభ లోపల అడిగాను, ముఖ్యమంత్రి గారు మీరు వస్తున్నారు కదా, మరి వచ్చినటువంటి సంగతి పట్టభద్రుల కోసమే కదా, మరి పట్టభద్రుల సంగతి ఏది? మీరు మాట్లాడినటువంటి 3 సమావేశాల లోపల ఎప్పుడైనా ఎక్కడైనా పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్యలపైన మీరు మాట్లాడారా? మీరు ఒక ఎంపీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్కి ఏ విధంగానైతే క్యాంపెయిన్కి వచ్చారో అదే తరహాలో ఉంది, కానీ మీరు పట్టభద్రులను అడ్రస్ చేసేటువంటి విధంగా ఉందా? అసలు ఆ గ్యారంటీస్, ఆ హామీలు, అలాంటి ఎడ్యుకేషన్కు బడ్జెట్ అలొకేషన్స్ 6 to 7% మాత్రమే ఉన్నాయి. మరి ఎలాంటి సంకేతాన్ని ఇవ్వడం కోసం మీరు ఈ 3 మీటింగ్లకు వచ్చారు? వచ్చి ఒకటి నిజంగానే మాట్లాడు, నిజామాబాద్ సభ లోపల మీరు నిజమే మాట్లాడారు ముఖ్యమంత్రిగా. ఏం మాట్లాడారు మీరు? ఈ ఎమ్మెల్సీ ఓడిపోతే ప్రభుత్వానికి ఏమైనా నష్టం ఉందా, ప్రభుత్వం మనుగడ ఏమైనా ప్రశ్నార్థకం అవుతుందా అని చెప్పేసి. అంటే ఎమ్మెల్సీ ఓడిపోతున్నాము అని చెప్పేసి మీరు చాలా స్పష్టంగా చెప్పినందుకు ఈ వేదిక ద్వారా మీకు ధన్యవాదాలు తెలుపుతాను. అండ్ మీరు రావడం వల్ల వాస్తవానికి మీరు రాకముందు నరేందర్ రెడ్డి గారు 3వ స్థానంలో ఉండేవారు, 3వ స్థానం. మరి మీరు రావడం వల్ల ఆల్ ఫోర్స్ కాబట్టి ఆల్ ఫోర్స్ 4వ స్థానం లోపలికి మీరు రావడం వల్ల వాళ్ళు వెళ్ళేటువంటి అవకాశం మీకు చాలా సర్వే లోపల, నిన్న మొన్న సర్వే ఏవైతే ఉన్నాయో ఆ సర్వే లోపల చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా అంజిరెడ్డి గారు, నేను అంజిరెడ్డి గారికి ఒకటే స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా. ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఎవరైతే భాజపా జెన్యూన్గా పనిచేస్తున్నటువంటి భాజపా కార్యకర్తలకు, జెన్యూన్గా పనిచేస్తున్నటువంటి ఏబీవీపీ కార్యకర్తలకు నా స్ట్రేట్ క్వశ్చన్, అసలు మీకు అంజిరెడ్డి గారు తెలుసా? ఒకటే ప్రశ్న, మీ మనస్సాక్షికి అనుగుణంగా మీరు నిజంగానే అంజిరెడ్డి గారిని గతంలో చూసుంటే, ఆయన పేరు వినుంటే, ఆయన సమాజానికి ఎంతో కొంత సేవ చేస్తున్నటువంటి వ్యక్తిగా మీకు కనుక క్లారిటీ ఉంటే మీరు సోషల్ మీడియా యుద్ధం చేయండి. సోషల్ మీడియా యుద్ధం ఎవరైనా చేయొచ్చు, అసత్య ప్రచారాలను, విష ప్రచారాలను ఎవరైనా చేయొచ్చు, కానీ దానికి ఒక వ్యాలిడిటీ అనేది ఉండాలి. వ్యాలిడిటీ. మా సోదరుడు ఉస్మానియా యూనివర్సిటీ మిత్రుడు సురేష్ యాదవ్ గారు, అదేవిధంగా గాయత్రి బండారు మా సోదరి, మీరు మీ మనస్సాక్షికి అనుగుణంగా దయచేసి ప్రసన్న హరికృష్ణ త్యాగం చేసి వచ్చింది. మరి ప్రసన్న హరికృష్ణకు పక్కన ఈ రెండు ముఖాలు పెట్టి నిజంగానే ప్రసన్న హరికృష్ణ కన్నా వాళ్ళిద్దరూ ఏబులా పట్టభద్రుల సమస్యలు కరెక్ట్గానే వాళ్ళు రిప్రజెంట్ చేయగలరా అని మీకు నమ్మకం ఉంటే ఈరోజు నా బొమ్మ పక్కన పెట్టేయండి మీ మనస్సాక్షికి అనుగుణంగా. కాబట్టి ఇలాంటి అసత్య ప్రచారాలు, విష ప్రచారాలు, భవిష్యత్తు హోపునే మీరు మొగ్గ దశలను తుంచివేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి దయచేసి. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఈ 42 నియోజకవర్గాలు 2271 మండలాల్లో ఏ మండలానికైనా వెళ్ళండి, ఏ ఊరికైనా వెళ్ళండి, మీరు జెన్యున్గా రిపోర్ట్ తీసుకోండి. నిజంగానే గ్రౌండ్ లోపల ప్రసన్న హరికృష్ణ లేడు అన్నప్పుడు మీరు ఎలాంటి విష ప్రచారాలను చేసుకోండి, ఎలాంటి అసత్య ప్రచారాలను చేసుకోండి. ఇంకా కొందరు ఇంకొక స్టెప్ ముందుకు వేసి ప్రసన్న హరికృష్ణ గెలిస్తే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాడు అని చెప్పేసి, ఎట్టి పరిస్థితుల లోపల అది జరగదు అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా నేను తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ కేవలం మాటలు డాక్యుమెంట్లకు మాత్రమే పరిమితమైనటువంటి మాట, కేవలం పెదవులకు మాత్రమే పరిమితమైనటువంటి మాట, అమలు ఆచరణ ఏ మాత్రం అమలుకు ఆచరణకు లోను కానటువంటి మాటలతో వారు ముందుకు వెళ్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఒక పక్కన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటారు, ఇంకొక పక్కన సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ ఉంటారు. మరి ఏం సామాజిక న్యాయం చేశారు మీరు? కాంగ్రెస్ పార్టీ టికెట్ విషయం లోపల గతంలో ప్రసన్న హరికృష్ణ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించిండు అని చెప్పేసి, ఎస్ నేనే ఒప్పుకుంటున్నాను. ప్రసన్న హరికృష్ణకు టికెట్ రాలేదు, no problem, no problem. But ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వ వ్యవస్థను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నప్పుడు కార్పొరేట్ శక్తులకు ఎలా టికెట్ ఇస్తారు అని చెప్పేసి నేను ప్రజలను ఆల్రెడీ గతంలో అడిగాను, ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నా. అంటే ప్రభుత్వ వ్యవస్థలను నిర్వీర్యం చేయడానికైనా, ఆయన యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టుకోవడానికైనా, తెలంగాణ యూనివర్సిటీ బతకొద్దా? కరీంనగర్లో ఉన్నటువంటి శాతవాహన యూనివర్సిటీని మూసుకోమంటారా? ఉస్మానియా యూనివర్సిటీని మూయమంటారా? కాకతీయ యూనివర్సిటీని మూయమంటారా? ఇక్కడ చిన్న చితక అప్పులు సొప్పులు చేసి చాలామంది నిరుద్యోగులు తమకున్నటువంటి ఎకరాలను ఇల్లును అమ్మేసి ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ను పెట్టుకుంటున్నారు మండల స్థాయి లోపల, డివిజన్ స్థాయి లోపల, జిల్లా స్థాయి లోపల. ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకొని బాగా కష్టపడి 3-4 సంవత్సరాలు నడిపిన తర్వాత ఆల్ ఫోర్స్ అనేటువంటి స్కూలు ఈ స్కూల్ పక్కకు వచ్చి పెడితే వాళ్ళు సర్వైవ్ కాగలుగుతారా? వాళ్ళు బ్రతకగలుగుతారా? మరి ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి ఒక కార్పొరేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అధిపతికి మీరు ఎలా టికెట్ ఇస్తారు? అయితే నేను మీడియా మిత్రులందరి ద్వారా ఒకే ప్రశ్న అడుగుతున్నా. వీళ్ళిద్దరు కూడా అంజిరెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, వాళ్ళు మేము ప్రజాసేవ చేయడం కోసం రాజకీయాల లోపలికి వస్తున్నాం అని చెప్పేసి హోర్డింగులు పెట్టారు, ఫ్లెక్సీలు కట్టారు. ఒకటే స్ట్రేట్ క్వశ్చన్, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది మనకు, ఇంకా టైం ఉంది, రేపు కూడా టైం ఉంది, అంటే డిబేట్కు టైం ఉంది, ప్రచారానికి లేకపోవచ్చు. ఈ ఉమ్మడి 4 జిల్లాలో ఏ జిల్లా కేంద్రంలోనైనా, కొత్త 13 జిల్లాల్లో ఏ జిల్లా కేంద్రంలోనైనా, 6 పార్లమెంటు సెగ్మెంట్లో ఏ పార్లమెంటు సెగ్మెంట్లోనైనా, 42 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎక్కడైనా, 271 మండలాల్లో ఏ మండల కేంద్రంలోనైనా, 4642 గ్రామాల్లో ఏ గ్రామంలోనైనా నేను చర్చకు సిద్ధం. 5 నిమిషాలు, 5 నిమిషాలు అంజిరెడ్డి గారికి, నరేందర్ రెడ్డి గారికి ఈ వేదిక నుంచి నేను సవాలు విసురుతా ఉన్నా. మీరు నిజంగానే ప్రజాసేవకు వచ్చుంటే, మీకు నిజంగానే నిరుద్యోగుల గుండె చప్పుడు తెలుసుంటే, మీకు నిజంగానే ఉద్యోగుల యొక్క సమస్యలపైన అవగాహన స్పష్టత ఉంటే, మీరు నిజంగానే భవిష్యత్ తెలంగాణ లోపల విద్యా వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తాం అనేటువంటి నమ్మకం మీకుంటే మీరు దయచేసి చర్చకు రండి. లోపల కనుక తెలియజేస్తే రేపు నేను ప్రచారం నుంచి బంద్ చేస్తాను. ఒకవేళ మీ ఇద్దరి గనక నాతో మాట్లాడేటువంటి శక్తియుక్తులు లేకపోతే నరేందర్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెచ్చుకోండి. అదేవిధంగా అంజిరెడ్డి గారు మీ కేంద్ర మంత్రులు ఎవరైతే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళను కూడా మీ పక్కన పెట్టుకోండి. నేను ఒక్కనే వస్తా, మాట్లాడదాం. ఒకవేళ మీరు నిజంగానే పట్టభద్రుల యొక్క సంక్షేమం కోసం ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశంతో ఉంటే, మీరు నిజంగానే ప్రజాసేవకు మాత్రమే అదే సంకల్పంతో వచ్చి ఉంటే మీ ఆన్సర్స్ రిఫ్లెక్ట్ అవుతాయి. ఒకవేళ మీ ఆన్సర్స్ లోపల నిజం ఉంటే, మీ ఆన్సర్స్ లోపల నమ్మకం ఉంటే, మీ ఆన్సర్ ప్యూర్గా ఉంటే, మీ ఆన్సర్ క్లీన్గా ఉంటే రేపే నేను తట్టాబుట్ట చదువుకొని నేను వెళ్ళిపోవడానికి నేను సిద్ధం అని చెప్పేసి మీడియా పక్షాన, మీడియా ముఖం ద్వారా నేను వాళ్ళిద్దరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కాంటెక్స్ లోపల ఇక్కడ ఉమ్మడి 4 జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్ర సోదరులందరికీ కూడా, అదేవిధంగా నా కోసం అసలు నేను ఎవరో ఇప్పటి వరకు తెలియనటువంటి వ్యక్తులు కూడా కేవలం సోషల్ మీడియా లోపల నా లోపల ఉండేటువంటి ఇంటెన్షన్ అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులు, అంటే face is an index of mind అని చెప్పేసి అంటాం, ముఖము మనస్సుకు సూచిక అని చెప్పేసి.
అరే ప్రసన్న హరికృష్ణ గుండె లోతుల లోపల ఏదైతే ఉంటుందో అది మాత్రమే జెన్యున్గా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. ఆ నమ్మకాన్ని నమ్మినటువంటి వ్యక్తులు, నేను చూడకుండా నాతో ఇప్పటి వరకు ఎక్కడ కూడా కలవనటువంటి వ్యక్తులు ఎవరికి వారే స్వచ్ఛందంగా వారి వారి గ్రామాల లోపల, మండలాల లోపల పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నేను ఈ వేదిక నుంచి శిరస్సు వంచి నమస్సుమాంజలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో 1200 మంది, ప్రస్తుతం 3000 మంది బ్రిగేడియర్స్ టీం ప్రసన్న హరికృష్ణ లోపల పనిచేస్తూ ఉన్నారు. అనేక రకాలకు సంబంధించినటువంటి మేధావి వర్గం నాకు వెన్నుదన్నుగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఎప్పటికప్పుడు నా నామినేషన్ సమయం లోపల కానీ, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా కానీ వారు నాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. మేధావి వర్గానికి సంబంధించినటువంటి శ్రీ చిరంజీవులు ఐఏఎస్ గారు, అదేవిధంగా వకులాభరణం కృష్ణమోహన్ రావు గారు, అదేవిధంగా మా సోదరులు తెలంగాణ విఠల్ గారు, అదేవిధంగా మరొక సోదరులు ఫాతిమా రెడ్డి గారు, ఎంపీ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా సోదరుడు జనార్దన్ గారు, మైపాల్ యాదవ్ గారు. సో వారు ఉస్మానియా యూనివర్సిటీ లోపల వారిపైన ఎంత ప్రెషర్స్ వచ్చినా ఎక్కడ కూడా Prasanna Harikrishna is a genuine candidate, compulsory నేను గ్రౌండ్కి వెళ్తాను, నేను ఫీల్డ్లో ఉంటాను, అందరికీ అవేర్నెస్ కల్పిస్తాను అని చెప్పేసి గత నెల రోజుల నుంచి మైపాల్ గారు ఈ 4 జిల్లాల లోపల తిరుగుతూ ఉన్నారు. అయితే ఈ సందర్భం లోపల నా కోసం చాలామంది పనిచేయడమే కాదు, ఈ 3 ప్రధాన పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా స్టేటస్లు పెట్టుకుంటున్నారు. సోషల్ మీడియా లోపల నాకు సంబంధించినటువంటి పోస్టులను పోస్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ దయచేసి మీ అందరి కూడా మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆప్యాయత ఇదే విధంగా మరొక 2 రోజుల పాటు కొనసాగాలి ఎన్నికల వరకు. భవిష్యత్తు లోపల తప్పనిసరిగా భవిష్యత్తు 6 సంవత్సరాలు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. అయితే ఈ ఓటింగ్ ప్రాసెస్ సీక్రసీ కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు. బూత్ వైజ్గానో లేదా మండల వైజ్గానో లేదా నియోజకవర్గాల వారీగానో ఓట్లను లెక్కించడం జరగదు. మొత్తం 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఓట్లను ర్యాండమ్గా లెక్కిస్తారు. కాబట్టి మీరు నా ఊరు లోపల నేను మెజారిటీ చూపించాలి, నా మండలంలో మెజారిటీ చూపించాలి, నా అసెంబ్లీ నియోజకవర్గం లోపల మెజారిటీ చూపించాలి, నా జిల్లా లోపల మెజారిటీ చూపించాలి అనేటువంటి డెడ్ లైన్స్, ఆ స్పీడ్ బ్రేకర్స్, ఆ లిమిట్స్ ఏముండవండి. కాబట్టి దయచేసి మీ లీడర్స్ ఏమైనా చెప్తారు, కానీ మీ మనస్సాక్షికి అనుగుణంగా మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణను మీరు ఫిబ్రవరి 27వ తారీఖున జరిగేటువంటి ఎన్నికలను పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాలెట్ పేపర్ పైన సీరియల్ నంబర్ 3 పక్కన మీ కుటుంబ సభ్యుడు ప్రసన్న హరికృష్ణ పేరుంటుంది. దాని పక్కన మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మీ సోదరుణ్ణి ఆశీర్వదించి మీరు శాసన మండలికి పంపించాలి అని చెప్పేసి, పంపిస్తారు అని చెప్పేసి మీ అందరినీ కూడా సవినయంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
2019 లోపల జరిగినటువంటి ఎన్నికల లోపల 1,15,000 మంది ఓట్లు వేస్తే అందులో చెల్లని ఓట్లు 10,000 చెల్లని ఓట్లున్నాయి. అంటే 1,05,000 మాత్రమే నికరంగా మిగిలినటువంటి ఓట్లు. మొన్నటికి మొన్న వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ లోపల 23,000 ఓట్లు సుమారుగా చెల్లని ఓట్లుగా ఉన్నాయి. అంటే మనం పట్టభద్రులం, మనం తప్పనిసరిగా ఒక విజ్ఞతతో విచక్షణతో మనం ఓటు వేస్తున్నాము కాబట్టి సో జాగ్రత్తగా మీరు మూడవ నంబర్ సీరియల్ నంబర్ ఏదైతే ప్రసన్న హరికృష్ణకు సంబంధించి ఉందో దాని పక్కన ఒకటి వేసి దయచేసి మీరు ఆగండి. ఎందుకంటే మిగతా రెండో మూడో నంబర్ ఇవ్వడం వల్ల మీరు కన్ఫ్యూజన్కు లోనయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండో మూడో నంబర్ ఇచ్చేటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు మీ బ్యాలెట్ పేపర్ పైన లేరు అని చెప్పేసి.